భారతదేశ కాలమానం ప్రకారం pradhana anaghashtami vratam 2025 డిసెంబర్ 12వ తారీఖు శుక్రవారం నాడు వచ్చినది. ఇతర దేశాలలో ఉన్నవారు వారి దేశ కాలమానం ప్రకారం ఏ ఏ తేదీలలో వచ్చిందో తెలుసుకోవాలి అంటే anaghashtami vratam గురించి మమ్మల్ని సంప్రదించండి. శ్రీ అనగదత్త భక్తులందరికీ ప్రథమ పండుగ శ్రీ దత్త జయంతి. అలాగే ప్రధాన వ్రతం శ్రీ anaghashtami vratam. ఈ వ్రతం స్వయంగా దత్తాత్రేయ స్వామి తన భక్తుడు అయిన కార్తవీర్యార్జునికి చెప్పి కార్తవీర్యార్జుని చేత చేపించి ఒక దేశానికి రాజుకి కావలసిన అన్ని అర్హతలు కలిగించి తదుపరి రాజుని చేశాడు. ఈ వ్రతం చేయడం వల్ల ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అన్ని నెరవేరుతాయి, అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఈ వ్రతం చేయడం వల్ల ఒక సాధారణ పౌరుడు రాష్ట్రానికి లేదా దేశానికి రాజు కూడా అవుతాడు. దత్తభక్తులు అందరూ ఈ వ్రతాన్ని ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమి నాడు చేస్తారు. శ్రీ దత్త జయంతి తదుపరి వచ్చే అనగా పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమి నాడు ప్రధాన అనఘాష్టమిగా జరుపుకుంటారు. ఈ ప్రధాన అనఘాష్టమిని తప్పనిసరిగా చేసుకుంటారు. ఈ 2025లో డిసెంబర్ 12 శుక్రవారం నాడు రావడం చాలా విశేషం. మీకు కుదిరినంతలో, మీకు ఉన్నంతలో ఈ ప్రధాన అనఘాష్టమిని అందరూ జరుపుకోండి. అందరికీ అనగదత్తాత్రేయ స్వామి ఆశీస్సులు, ప్రధాన అనఘాష్టమి సంపూర్ణ ఫలం ప్రతి ఒక్కరికి లభించాలని కోరుకుంటూ శ్రీదత్త జయదత్త గురుదత్త శ్రీదత్త శరణం మమ, శ్రీ అనగదత్త శరణం మమ. ఇతర దేశాలలో ఉన్నవారు pradhana anaghashtami vratam ఏ రోజు జరుపుకోవాలో తెలుసుకోవాలంటే మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే మమ్మల్ని సంప్రదించండి. VSD international astrology, Vijay Srinivas Datta, cell phone, WhatsApp, Google Pay, PhonePe number 9392195971.